Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vijayasai Reddy రాజీనామా వెనుక షాకింగ్ రీజన్. జగన్కు లాభాలలో కష్టాలలో అధికారంలో తోడున్న విజయసాయిరెడ్డి ఇప్పుడు పార్టీని వదిలారు. పార్టీనే కాదు, రాజకీయాలనే వదిలేశారు. కాకినాడ పోర్టు చేతులు మారిన వైనం దీని వెనుక ఉందని అందరి మాట. ఇలా అనుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే కళ్ల ముందే ఇప్పటికిప్పుడు కనిపిస్తున్నది అదే. కానీ విజయసాయి రాజకీయ సన్యాసం వెనుక కాకినాడ రేవు మాత్రమే లేదు, సంథింగ్ మోర్. జగన్కు కష్టమైన నష్టమైన ఐప్యాక్ తోడు తప్పనిసరి. ఆయన ఐప్యాక్ ఇచ్చే ప్రాధాన్యత వేరు. 2019 ముందు కావచ్చు, తర్వాత కావచ్చు, 2024లో కావచ్చు, ఐప్యాక్ గీసిన గీత జగన్ దాటలేదు. నిర్ణయాలన్నీ జగన్వే అయినా వాటిని ప్రభావితం చేసింది మాత్రం ఐప్యాక్నే. ఇప్పుడు అలాంటి ఐప్యాక్కు విజయసాయికి పొసగడం లేదు. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో విజయసాయి పద్ధతికి ఐప్యాక్ పద్ధతికి చుక్కెదురు అన్నట్లు ఉంది. అసలు కుదరడం లేదు. ఇది ఒక పక్క ఉండగా మరోపక్క చెవిరెడ్డితో సమస్య. అనుబంధ విభాగాలు, పార్టీ పనులన్నీ తన కంట్రోల్లోకి తీసుకుంటూ తనదే పైచేయి అనిపించుకుంటున్నారు చెవిరెడ్డి. ఇది కూడా విజయసాయికి అంతగా ఇష్టపడడం లేదు. ఇవన్నీ జగన్కు విన్నవించుకున్నారు ఇటీవలే. కానీ అక్కడ నుంచి సానుకూల సమాధానం లేదా అనుకూలమైన సమాధానం రాలేదు. విజయసాయినే అడ్జస్ట్ కావాలనే విధమైన సూచనలు వచ్చాయి. దాంతో ఇలా అయితే ఉండలేను అని జగన్కు చెప్పడం, అప్పుడు కూడా జగన్ నుంచి అభిమానపూర్వకమైన మాటలు కాక హెచ్చరికల్లాంటి ఈటెల మాటలు రావడం విజయసాయికి కష్టం కలిగించింది. దాంతో త్వరలో పార్టీ వీడబోతున్నట్లు ముందుగానే తన సన్నిహితులకు చెప్పేశారు. అలాగే జగన్కు కూడా. జగన్ నుంచి ఏ విధంగా అభ్యంతరం రాలేదని తెలుస్తోంది. దాంతో పార్టీ వీడాలని డిసైడ్ అయిపోయారు విజయసాయి.